కార్తీక వేళ కన్నుళ్ళు కలిసే, ఏకాంత వేళ ఎన్నెల్లు కురిసే.
కనరాని గాయం కలిగించే తాపం నీ కొంటి చూపు.
ఆడేను నీ రూపురేఖల్లో, ఆడున్న ఈడమ్మ ఈడొచ్చి కుట్టేను నీ వాలు చూపుల్లో.
ఇదేంట్రా waterfall చూపిస్తానని చెప్పి సినిమా పాటలు చూపిస్తున్నారని ఎగ్జైట్ అవుతున్నారా? అదేనండి బాబు, ఆ సాంగ్లో ఉన్న లొకేషన్స్ అన్నీ ఈ వాటర్ ఫాల్స్లోనే షూటింగ్ జరిగాయి అన్నమాట. అందుకే మీకు స్టార్టింగ్లోనే చూపించేశాను. అంత అద్భుతంగా వండర్గా ఉంటుంది వీడియో, ఎక్కడా స్కిప్ చేయకండి. Number one waterfalls of on Ooty. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యాన్ పెన్తో షేర్ చేయండి. ఇక వెళ్దాం పదండి ఫ్రెండ్స్. మెయిన్ రోడ్ నుంచి లోపలికి టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి, లేదంటే మనకు బ్యాటరీ వెహికల్స్ అందుబాటులో ఉన్నాయి. థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు, వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చు. ప్రకృతి మధ్య ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి, బోర్డు కూడా వేశారు, ఇది టైగర్స్ జోన్. ఇక్కడ పులులు ఎక్కువగా తిరుగుతుంటాయి, హుషారుగా మనం చూసుకుంటూ వెళ్ళాలి. అలాంటి ప్రాబ్లం లేదు, మనం నడిచేదాలేం సమస్య లేదు.
చాలా డేంజర్ ఇక్కడ పుల్లు ఉన్నాయి, హుషారుగా వెళ్ళండి చెప్తున్నారు మరి.
కొండల మధ్య చాలా అద్భుతంగా ఉంటుంది. రండి చూద్దాం.
Waterfalls entry time eight thirty, closing time five thirty evening. చూడండి, దీన్నే పైకారా waterfalls అంటారు. ఊటీలో the most of popular number one movie spotting Pykara waterfalls. అక్కడ ఎంట్రీ నుంచి మనం కిందికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక వన్ కిలోమీటర్ పైన అవుతుంది, ఫుల్ డౌను. మాత్రం సీనరీ మాత్రం వెళ్తూ ఉంటే దారిలో అమేజింగ్ అప్ప, అమేజింగ్ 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 అమేజింగ్.
మరియు కొండవీటి సింహంలోని వానొచ్చే వరదొచ్చే వలపన్ని మనసిచ్చే నీలో గోదావరి పొంగే దానిపైన ఎన్టీఆర్ శ్రీదేవిని తీసుకొని డ్యాన్స్ చేస్తారనమాట.
ఇదేంటిది waterfalls అంటున్నాడు, ఇంతే ఎంత ఉంది అని అనుకుంటున్నారా? ముందుంది ముసళ్ళ పండుగ. ఇది స్టార్టింగ్ పాయింట్ మాత్రమేనైనా ముందుకెళ్తే చాలా చాలా అద్భుతంగా వండర్గా ఉంది ఆ పాయింట్. వెళ్ళి చూస్తాం రండి. అమేజింగ్ అమేజింగ్. అన్ని waterfalls చాలా ఎత్తులో నుంచి దూకితే ఇది అతి వెడల్పైన waterfalls అన్నమాట. ఇదే ఈ waterfalls యొక్క ప్రత్యేకత. అంతా సరే కానీ ఈ waterfalls పేరేంటయ్యా అని మీరు అడగవచ్చు, చెప్తానండి. Pykara waterfalls ooty, ఊటీలో ఉంది, తమిళనాడు Pykara waterfalls. మిగతా విషయాలన్నీ చూద్దాం రండి. ఇక్కడ వీకెండ్లో అయితే చాలా క్లౌడ్గా ఉంటుంది. నేను నార్మల్ టైంలో వెళ్ళాను కాబట్టి నార్మల్ డేస్లో తక్కువ ఉంది. వాటికి కూడా చూడండి ఎంతమంది వస్తున్నారో పర్యాటకులు. చాలా అద్భుతంగా ఉంది వ్యూ మాత్రం. రెండు కళ్ళు చాలా ఎత్తైన కొండల మధ్య, అడవి మధ్య సూపర్ సీనరీ మావా. ఇలాంటి లొకేషన్, ఇలాంటి వ్యూ మనం ఎప్పుడు లైఫ్లో చూసుండమేమో, అంత అద్భుతంగా ఉంది. మీరు వీలైనప్పుడల్లా వచ్చి ఇక్కడ ఊటీకి వస్తే తప్పకుండా Pykara waterfalls ను మిస్ చేయకుండా చూడండి. ఇది ఊటీ మైసూర్ రోడ్లో వస్తుందండి. లొకేషన్ కూడా మీకు కింద ఇస్తాను, లింకు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం వ్యూ బాగుంది, ఎంజాయ్ చేయండి.
ఇక్కడ చూడండి, ఎంటి వాడు ఆడ డాన్స్ ఆడతారు, శ్రీదేవి ఎంటి వాడు. ఓకేనా? ఓకే. చూసారు ఫ్రెండ్స్, నా వెనక ఎట్లుందో waterfalls. కొన్ని వేల సినిమాలు ఎన్టీఆర్తో మొదలుకొని నేటి ప్రభాస్ వరకు ఎన్నో సినిమాలు షూట్ చేశారు. నెంబర్ ఆఫ్ మూవీస్ ఎయిటీలో అయితే ప్రతి ఒక్క సినిమాలు, ముఖ్యంగా చెప్పాలంటే రెక్కలు తొడిగి రెపరెపలాడి, వానొచ్చే వరదొచ్చే ఇలాంటి పాటలన్నీ చాలా ఉన్నాయి. చూస్తుండగా వ్యూ అద్భుతం.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్యాన్ ఫ్రెండ్తో షేర్ చేయండి. ఫ్రెండ్స్, your are Malayalam.
Yeah.